హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్. టుడేస్ రెసిపీ Chicken Haleem అండి. ఎవరైనా ఈజీగా చేసేటట్టు నేను విత్ టిప్స్ అండ్ కొలతలతో చెప్తున్నా అండి. ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా బాగా కుదురుతుంది ఈ హలీము. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఆల్రెడీ మేము చేసుకున్నాం, తిన్నాం కూడా. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దామా మనం. ఓకే, గోధుమ రవ్వ తీసుకుంటున్నాను, 1/3 కప్ అండి. అంటే మీకు 75 గ్రామ్స్ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ బాస్మతి రైసు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1.5 స్పూన్ ఓట్స్, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ రెడ్ దాలు, 1 టీ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. వీటన్నిటిని కలిపి 4 అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. బాగా వాష్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వాటరు బాగా మునిగిన వరకు వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ దీన్ని హాఫ్ లీటర్ వాటర్ వేసి నానబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. దాంట్లోనే కొంచెం పసుపు ఇంకా ఉప్పు యాడ్ చేసి పెట్టుకుంటే బాగా టేస్టెస్ అన్నీ అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. సో మనం ఈజీ మెథడ్లో చేసుకుంటున్నాము, అందుకనే ఈజీగా కుక్కర్లో పెట్టుకొని ఇంకా ఈ పప్పులన్నీ నానబెట్టడం వల్ల ఏమంటే మీకు టేస్ట్ అండ్ టెక్స్చర్ బాగా సెట్ అవుతుంది. ఎలాంటి వాళ్ళైనా చేయగలిగేటట్టు ఉండడానికి ఈ వీడియో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో కుక్కర్ అయితే 3 విజిల్స్ వచ్చిన వరకు వెయిట్ చేయాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసేసుకుందాము. సో ఇప్పుడైతే నేను 3 వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను.
సో ఇక్కడ
వాటిని ఒకదాని తర్వాత ఒకటి మనం ఫ్రై చేసుకోవాలండి గీలోని. సో నేను ఒక కప్ ఆఫ్ కాజు తీసుకుంటున్నాను. దాన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి సిమ్లోని. అలాగే బాదం, అలాగే పిస్తా. బాదం పిస్తా అన్నవి క్వాంటిటీస్ తక్కువ అండి. అది 1 కప్ అయితే ఇది 1/4 కప్. It's like 20-20 అని కూడా చెప్పుకోవచ్చు. వాటిని బాగా ఫ్రై చేసి ఒకదాని తర్వాత పక్కకు పెట్టుకోవాలి. అన్నిటినీ రోస్ట్ చేసుకున్నవి డ్రై ఫ్రూట్స్ అండి ఇవి. వీటిని మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పెరుగు యాడ్ చేసుకొని గ్రైండ్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం నానబెట్టిన పప్పులు కూడా వీటిని కూడా మనం మిక్సీలో వేసుకోవాలి. మంచి ఫైన్ పేస్ట్, ఎంత మంచిగా అంటే బాగా మెత్తని పేస్ట్ రావాలి. సో ఆ పేస్ట్ వచ్చిన కన్సిస్టెన్సీ వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. సో ఇది నేను పప్పుల పేస్ట్, ఈ రెండింటిని పక్కకు పెట్టుకున్నాను. మనకి ఇక్కడ చూస్తున్న స్పైసెస్ అన్నిటిని కొంచెం కొంచెంగా తీసుకున్నాను. మనకి కొంచెం కావాల్సినవి ఏంటి అంటే పెప్పర్ ఎక్కువ కావాలి అండి. అండ్ దాల్చిన చెక్క ఒక 4 చెక్క ముక్కలు ఎక్కువ వేసుకుంటే మీకు స్పైసెస్ బాగా అడ్జస్ట్ అవుతుంది. అడుగు మందం ఉన్న పాత్ర అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెట్టుకున్న పాత్ర అరౌండ్ 7 kgs of weight ఉంటుంది. సో అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకొని మన మసాలా స్పైసెస్ అన్నీ కూడా నేను యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని కొంచెం రోస్ట్ అయిన చట్పట్లాడిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు పొడుగ్గా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వీటిని కూడా కొంచెం వేయించిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆఫ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో దాని తర్వాత వచ్చి మనము మంచి ఫుల్ క్రీమ్ పెరుగు అయితే నేను ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను అండి. మీకు గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 100 గ్రామ్స్ అని చెప్తాను. సో ఇవి వేగిన తర్వాత పప్పుల పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. పప్పుల పేస్ట్ వేసిన వెంటనే దగ్గర నుంచి ఎండ్ అయిన వరకు కూడా కలుపుతూనే ఉండాలి అండి. ఎక్కడ ఒక్క మినిట్ మీరు వదిలేసినా కానీ అది మొత్తంగా అంటుకుపోతుంది, అలాగే ఉండలు అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ని బాగా పప్పు గుత్తుతో నెరిమేసి పెట్టుకున్నాను అనమాట నేను. సో దానిని కూడా యాడ్ చేసుకుంటున్నాను హలీంలోకి. సో దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాము టేస్ట్ కోసము. సో దీన్ని ఇంకా అలా కలుపుతూనే ఉండాలి. సో మళ్ళీ మనము ఈ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, రోస్టెడ్ జీలకర్ర పొడి, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో అది వేసుకున్న ఒక 10-15 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చేసుకున్న పప్పుల పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నామండి, డ్రై ఫ్రూట్ పేస్ట్. సో ఇప్పుడైతే నేను మళ్ళీ సో ఇప్పుడు మనం హాఫ్ కప్పు పాలు ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. రోజ్ పెటల్స్ గాన ఉంటే వాటిని కొంచెం క్రష్ చేసి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. సో రోజ్ పెటల్స్ లేని వాళ్ళు మాత్రం ఒక 1 స్పూన్ రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది చాలా మంచి అరోమా కోసం. అండ్ మనం పాలు ఎందుకు వేసామంటే అన్నిటినీ బ్యాలెన్స్ చేయడం గురించి. అలాగే కొంచెం ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఉన్న వాళ్ళు కూడా ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా 1 మినిట్ కూడా ఆపకుండా కలుపుతూ ఉండాలండి. సో అలా లేకపోయిందంటే మీకు ఉండలు కట్టేసి అట్లా మాడిపోయి స్మెల్ అంతా చేంజ్ అయిపోతుంది. నేను ఇక్కడైతే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ లాగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నా. ఇక్కడ రోస్టెడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్న హలీం రెడీ అయిపోయింది. చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఈజీగా మీ అందరి కోసం ఈ రెసిపీ నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. అండ్ చాలా టేస్టీగా ఉందన్నమాట. సో చూస్తుంటేనే చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా మీకు కూడా. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. నా వీడియోస్ని అన్నింటినీ ఎండ్ వరకు చూడండి. ప్రతి వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Thank you. Bye bye.